ఎందుకంటే సమ్మక్క సారలమ్మ మనకు దగ్గరికి ఈరోజు దర్శించుకోవడానికి వచ్చినాం. మన పెరక వర పెరక కుల సంఘానికి వరంగల్ జిల్లా అధ్యక్షుడిగా మా తమ్ముడు అల్లరి రాజేష్ ఎన్నిక కావడం, బీసీ కుల సంఘాలందరినీ కూడా ఐక్యం చేసే దిశగా ఒక జర్నలిస్ట్గా చాలా అనేక కార్యక్రమాలు తీసుకుంటాడని ఆశిస్తూ సమ్మక్క సారలమ్మ ఆశీర్వాదాలు ఉండాలని, అందరు బీసీ సోదరులందరూ ఉపకులాలుగా కాకుండా ఒకే కులం ఒకే నినాదం బీసీ నినాదంగా ముందుకు పోయే దిశగా అనేక కార్యక్రమాలు తీసుకుంటాడు. ఎందుకంటే సమర్థుడు, విద్యావేత్త, జర్నలిజం చదివినటువంటి జర్నలిస్టు కాబట్టి ఖచ్చితంగా ఒక ఆలోచన ధోరణితోటి ఒక మంచి ప్రణాళికతోటి ముందుకు పోయి మన బీసీలందరినీ కూడా ఐక్యం చేయాలని చెప్పి నా సోదరుని నేను కోరుకుంటూ, అదేవిధంగా శామంతుల సీనన్న ఈ మన పద్మశాలి సంఘానికి ఉన్నటువంటి పోపా రాష్ట్ర అధ్యక్షులు, అదేవిధంగా గునిగంటి సీనన్న, అదేవిధంగా అన్న మన బీజేపీ అన్న రాష్ట్ర కార్యదర్శి రత్నం సతీష మా అన్న, ఎందుకంటే మన భారతీయ జనతా పార్టీ, అదేవిధంగా రాంబాబు, అదేవిధంగా మన అభిలాషు, అదేవిధంగా ప్రభాకర్ మామ, వీరన్న మామ, ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ పా బర్పటి వంశాన్న, పార్టీలు ఏదైనా నినాదం ఒక్కటే, అది మన బీసీ నినాదంగా ఉండాలి. బీసీలందరం కూడా మమేకంగా ఏకమయ్యే దిశగా రాజేష్ గారి పైన బాధ్యతలు పెట్టడం జరిగింది. ఇది పెరక కులమే ఒక పునాదిగా ఉండి ముందుకు పోతుందని చెప్పి ఆశిస్తున్నాం. అందరు కూడా తమ్మునికి ఆశీస్సులు ఉండాలని చెప్పి కోరుకుంటూ నేను అవకాశం.
జై బీసీ, జై బీసీ.